రైట్. నారాయణ రెడ్డి గారు, మీ పార్టీ నేత సజ్జల గారు అన్నట్టుగా అంత పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి చిరంజీవిని ఓన్లీ ఒక వ్యక్తిగానే చూస్తున్నారా, లేదంటే శక్తిగా చూడలేదా ఏమాత్రం?
అంటే అన్న, అతను ఒక వ్యక్తి శక్తి అనేది నేను మాట్లాడను, కానీ ఆయన మాత్రం పాలిటిక్స్లో ప్రభావితం చేసే స్థాయిలో మాత్రం లేడు. ఎందుకంటే 2009లో చాలామంది ఆయన సామాజిక వర్గానికి చెందిన వారు ఆయన వల్ల చాలా ఇబ్బందులు గురయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. సో ఆ 2009 తర్వాత ఎప్పుడైతే అతను తన మంత్రి పదవి కోసమో లేకపోతే మరో ప్రలోభం కోసమో కాంగ్రెస్లో కలిశాడు, అప్పటి నుంచి చిరంజీవి గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ సొసైటీలో ప్రతి మనిషికి ఒక విలువ ఉంటుంది. నేను ఉండదని నేను అన్నాను. అది కళాకారుడు, ఇందాక బ్రదర్ చెప్తున్నాడు, కళాకారుడు అవ్వచ్చు, సినిమా యాక్టర్ కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ స్టార్ కావచ్చు, ఒక విలువ ఉండొచ్చు. కానీ ఆ విలువ నిలబెట్టుకున్నప్పుడే విలువ ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది ప్రజల్లో ఏర్పడినప్పుడు, అరే కాంగ్రెస్ పార్టీకి ప్రజారాజ్యం పార్టీని తాకట్టు పెట్టేశాడు, లేకపోతే హోల్సేల్గా అమ్మేశాడు అనే ఒక భావన ప్రజల్లోకి పోయినప్పుడు ఆ వ్యక్తిని ఒక పిలిపిచ్చిన ఆ వ్యక్తి మాటకు ప్రజల్లో గుర్తింపు కానీ దానికి విలువ కానీ ఉండదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే Chiranjeevi గారు అనేవారు, ఇందాక బ్రదర్ మాట్లాడుతూ సినీ పరిశ్రమకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు అని.
Right
జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయకపోవడం ఏమిటండి? సినీ పరిశ్రమ ఉన్నది హైదరాబాద్లో, మీరు రండి, ఆంధ్రప్రదేశ్కి రండి, మీకు ఏం కావాలితే అది చేస్తాం, ఏ రాయితీలు కావస్తే ఆ రాయితీలు ఇస్తాం, మీకు ఎలాంటి సపోర్ట్ కావాలితే సపోర్ట్ ఇస్తామని అన్నారు. అందులో కొంతమంది సినిమా యాక్టర్లు ఇగోకు పోయి ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకోవాలి, it's a constitutional post అది. దాన్ని గుర్తుపెట్టుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో చర్చించవలసిన అవసరం సినీ పరిశ్రమలో పెద్దలకు ఉంటుంది.
right right
అంటే సినీ పరిశ్రమని డెవలప్ చేయాలనే బాధ్యత గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి గారికి ఉంది. వారికి ఏ అవసరాలు కావాలో అడగవలసిన అవసరం సినీ పరిశ్రమ పెద్ద. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను ఒకటి మాటనా, నేను ముగించే ముందు ఒక మాట చెప్తానా.
right
పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ఇప్పుడు రేపు నాకు తెలిసి రేపు నామినేషన్ కూడా అయిపోతున్నాడు పిఠాపురంలో. నామినేషన్ వేసిన తర్వాత కూడా ఎవరైతే మెగాస్టార్ కుటుంబానికి చెందిన స్టార్ క్యాంపైనర్లో ఆల్రెడీ ఇప్పటికే జబర్దస్త్ కామెడియన్లు వచ్చి ప్రజల్లో కామెడీ చేయబోయారు. వాళ్ళని ప్రజల కామెడియన్గానే చూశారు. రేపు మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చి ప్రసారం చేద్దామంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సాధారణ మహిళ నుంచి, సాధారణ విద్యార్థి నుంచి, సాధారణ పౌరుడి వరకు ప్రతి ఒక్కరూ ఒక స్టార్ కంపెనీగా మారి గీతమ్మ విజయం కోసం ప్రయత్నిస్తున్నారు.
Right right
కాబట్టి mega family నుంచి ఎంతమంది మెగాస్టార్స్ వచ్చినా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఓటమి తథ్యం.
right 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 Jagadish గారు మీరు అంటున్నారు ఖచ్చితంగా ఈ ప్రకటన కొంత ఎసెట్ అవుతుంది, ఆయన మాట విని ఓట్లు వేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. కానీ ఓటు వేసే ముందు గతంలో చిరంజీవి ప్రక్రియ కానీ, అంటే ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత ఎటు వెళ్ళారు, ఆ పార్టీ ఏమైంది, ఏ పదవి తీసుకున్నారు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే కాబట్టి ఏమైనా గుర్తు తెచ్చుకొని అవి కూడా కొంత రికలెక్ట్ చేసుకొని ఆలోచించి ఓట్లేస్తారేమో అనేది కొంతమంది ఫీలింగ్. జగదీష్ గారు,
సార్ వెంకటేష్ గారు, ఇప్పుడు మన సోదరులు నారాయణ రెడ్డి గారు
రైట్, మ్యూట్లో పడినట్టుగా ఉంది, చెక్ చేసుకుని ఒకసారి.
వినపడుతుందండి audio?
Right right, clear, voice clear, voice clear.
Narayana Reddy గారు మాట్లాడుతూ కమెడియన్ని, జబర్దస్త్ కమెడియన్ లాగా చూస్తున్నారు, వాళ్ళు ఏం పెద్ద సీరియస్ గా తీసుకోలేదని. నేను ఈ విషయాన్ని నేను ఒక మాట చెప్తాను. మాజీ ముఖ్యమంత్రి నరసింహారావు గారు, పివి నరసింహారావు గారు ఓ ఇంటర్వ్యూలో నేను చాలా స్ట్రెస్ గురై కాస్త మనసు బాగాలేకపోతే రాజేంద్ర ప్రసాద్ సినిమాలు వీడియోలు వేసుకొని చూస్తాను అని చెప్పారు. కళాకారులకి అతను కమెడియనే, కామెడీ హీరో ఎవరు రాజేంద్ర ప్రసాద్ గారు. అంత మాత్రాన కళాకారునికి గౌరవం తగ్గిపోదు. జబర్దస్త్లో ఏదన్నా సక్రమైన ఈ బూతులో ఉంటే ఉండొచ్చు, వాటిని మనం కావాలంటే వ్యతిరేకించవచ్చు. కానీ కామెడీని వ్యతిరేకించలేము, హాస్యాన్ని వ్యతిరేకించలేము, వాళ్ళు మనకిస్తున్న ఆనందాన్ని వ్యతిరేకించలేము. కళాకారులను గౌరవించుకోవడం ఏ ప్రభుత్వానికైనా ఏ రాజకీయ నాయకులకైనా అవసరం. గౌరవించుకోవాల్సిన స్థాయిలో వాళ్ళకి గౌరవించకుండా వాళ్ళు ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైసీపీ ప్రభుత్వమే అని యాజ్ అనలిస్ట్ గా నేను చెప్తున్నాను. ఇది వాస్తవం కాదు అంటే ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ తెలుసు వైసీపీ ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీని ఎంత ఇబ్బంది పెట్టిందో. అదేవిధంగా చిరంజీవి లాంటి వాళ్ళు ప్రముఖ హీరోలందరినీ ఇంటికి పిలిపించుకుని వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వలేదన్నది వాస్తవం. ఇప్పుడు కూడా మాట్లాడుతున్న వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కళాకారులు అంటే అసలు లెక్కలేని విధంగా మాట్లాడుతున్నారు. అసలు మీరు పోసాని కృష్ణమురళిని సినిమా ప్రెసిడెంట్ చేశారు కదా, మరి అలాంటప్పుడు మీరే ఆ ఇండస్ట్రీని ఇక్కడ తీసుకోవడంలో చొరవ చూపాల్సింది. మీకు రాష్ట్రాభివృద్ధికి కానీ రాష్ట్రంలో ఉపాధి అవకాశాల కోసం సినిమా ఇండస్ట్రీ కూడా పనికొస్తుందనే ఉద్దేశం కానీ ఆ వైపులో మీరు ప్రయత్నం చేయాలనే మనసు కానీ మీకు లేవు. అదే ఉంటే సినిమా ఇండస్ట్రీకి గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేశాయి, మీరేం చేశారు ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి ఈ 5 ఏళ్ళలో జరిగినంత అవమానం, అన్యాయం గతంలో ఎప్పుడూ జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగబోదు. ఇది మాత్రం వాస్తవం. దీనిపైన ఒక డిబేట్ పెట్టాలని కూడా నా మనవి. సినీ కళాకారులను ఒకరిద్దరు తీసుకొచ్చి ఇక్కడ ఈ 5 ఏళ్ళలో సినిమా కళారంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అనే దానిపైన బిఫోర్ ఎలక్షన్స్ ఓ డిబేట్ పెట్టాలని నా వైపు నుంచి రిక్వెస్ట్ అండి మీకు.
రైట్ రైట్, సమయం మించిపోతుంది. రైట్ రైట్ కోటేశ్వర గారు, ఏదైతే చిరంజీవి ప్రకటన తర్వాత సజ్జలు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నారు, ఒకే స్వభావం కలిగిన వాళ్ళందరూ కూడా ఒక చోట చేరారు అని ఒక సెన్స్, ఒక వర్డ్ మాట్లాడారు. అది అది దాన్ని ఎలా అర్థం చేసుకునే అవకాశం ఉంది జనం? వీరంతా ఒకటే.
అంటే ఒక రాజకీయ నాయకుడిగా, వైసీపీ నాయకుడిగా, ప్రభుత్వ ప్రతినిధిగా అంతకు మించి సజ్జల రామకృష్ణారెడ్డి గురించి మనం దానికేం పెద్ద విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే గతంలోనే దుష్ట చతుష్టయం అని లేకపోతే ఏ విధమైనటువంటి భాష వైసీపీ నుంచి వచ్చింది కదా. అందువలన ఒకే స్వభావం అంటే ఏంటి, ఒకే స్వభావం, వీళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళ స్వభావం ఏంటి అని చూసుకున్నప్పుడు మౌలికంగా
అంతకుముందు ఒకే స్వభావం అనే దానికి ముందు కోటేశ్వర గారు, ఒకే స్వభావం అనే దానికి ముందు ఆయన దాన్ని కంటిన్యూస్గా కుక్కలు నక్కలన్నీ కూడా ఒక చోట చేరాయి అని అంటూ ఆ తర్వాత మాటలో భాగంగా ఒకే స్వభావం ఉన్న వ్యక్తులు అన్నట్టుగా ఆ సెన్స్ వచ్చేలా మాట్లాడు.
చెప్పండి. అదే కదా ఇప్పుడు కుక్కలు నక్కలు ఆ స్థాయికి దిగజారటం అనేటువంటిది అది సంస్కారం కాదు మొదటి విషయం. ఆయన కుక్కలు నక్కలు అన్నారా లేదా అనేది వేరే అంశం, కానీ ఆ విధంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. నేను చెప్తున్నా, హుందాగా రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయాలి తప్ప చౌకబారు విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు అనేదే ఈ సందర్భంగానే చెప్పదలుచుకున్నా.
Right
ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాలు అయినా, చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలు అయినా, లేదా ఇతర ఉపన్యాసాలు అయినా దిగజారుడు భాష, దిగజారుడు వ్యాఖ్యలు అనేటువంటిది మంచిది కాదు. దానివల్ల ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కామెంట్ వల్ల ఏమన్నా అదనంగా ఏమన్నా ఓట్లు వస్తాయా? ఏం రావు కదా. వాళ్ళకి వచ్చే ఓట్లు వాళ్ళకి వస్తాయి, వీళ్ళకి వచ్చే ఓట్లు వీళ్ళకి వస్తాయి. అందువలన గౌరవప్రదమైనటువంటి విమర్శలే చేయాలి తప్ప అంత చులకనగా మాట్లాడ ఏంటి ఒక స్వభావం అంటే ఏంటి? వర్గ స్వభావం తీసుకునేట్లయితే అందరూ ఒకటే. పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడంలో అన్ని పార్టీలు ఒకే విధంగా ఉన్నాయి స్వభావం. మరి డబ్బు ఉన్నటువంటి వాళ్ళని రంగంలోకి దించడంలో అన్ని పార్టీలు ఒకే విధంగా ఉన్నాయి. కులాలు, మతాలు ఇట్లాంటి వాటన్నిటిని పరిగణలోకి తీసుకోవడంలో అన్ని పార్టీలు ఒకే విధంగా ఉన్నాయి. ఇంకా స్వభావం అంటే ఏంటి స్వభావం?
రైట్
ఇద్దరి స్వభావం ఒకటే, ఈ మూడు పార్టీల స్వభావం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి స్వభావం ఒకటే, కాంగ్రెస్ స్వభావం కూడా ఒకటే. ఎందుకంటే ఇవన్నీ వేరు వేరు పార్టీలు తప్ప, అధికారం కోసం కుమ్ములాడుకునేటువంటి పార్టీలు తప్ప వీళ్ళ స్వభావం మౌలికంగా ఒకటే అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
రైట్. ఓవరాల్గా సుహాసిని గారు, సమయం మించిపోతుంది, లాస్ట్ ఫైనల్ వర్డ్గా చెప్పండి. ఓవరాల్గా అఫ్కోర్స్ నేను కూటమి మొత్తాన్ని గురించి అడగట్లేదు, బట్ బీజేపీ ఏదైతే షేర్ తీసుకుందో 6 ఎంపీ సీట్లు, అదేవిధంగా 10 అసెంబ్లీలో, ఈ ప్రకటన తర్వాత చిరు మద్దతు తర్వాత ఎంతవరకు గెలుచుకునే అవకాశం ఉంది? మీకు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఇది క్యాంపెయినింగ్ లో ఒక భాగం అండి, అంతే. ఎందుకంటే ఒక మాట వల్ల అంత మొత్తం అంతా సీన్ మారిపోతుంది అని ఎవరు ఇప్పుడు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుందాం. ఏ ఏ ఏరియాస్ లో స్థానికంగా. ఇప్పుడు ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్, ఆల్రెడీ చిరంజీవి గారు ఏం చెప్పారంటే నేను ఇంకా రాజకీయాల్లోకి రాను, ఫస్ట్ పాయింట్ చెప్పారు. రెండోది ఈ పాయింట్ కూడా ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఇందాక అన్న పాయింట్ కూడా అది కూడా వ్యాలిడ్ పాయింటే. సౌమ్యుడు చిరంజీవి గారు. సో ఈ రోజు నిజంగా ప్రజలకి ఒక ఇంపాక్ట్ వచ్చేటట్టుగా మాట్లాడాలి. అది వచ్చిన తర్వాత ఎంతవరకు మాట్లాడతారు అనేది ఇంకొకటి ఆలోచించుకోవాలి. మూడో పాయింట్, ఈ రోజు ఇదే పిఠాపురంకి వచ్చి నా ఆది ఏమని చెప్పారు, we are professionally comedians but not politically comedians అని అన్నారు.
Right
పాపం ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి. సో ఇదే ఇంపాక్ట్ మీద ఆధారపడిపోయి మొత్తం కూటమంతా కూర్చుంటుందా, రిజల్ట్ ఓరియంటెడ్ అంతా మొత్తం రిజల్ట్ అంతా ఈ మాట మీదే ఉంటుందా అన్నది it's different game.
right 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 right.
So ఒకటేంటంటే ఉంటుందా.